Chinthachiguru pappu taste ఎట్టుందో చూస్తా. దీని టేస్టే అలాగా. అబ్బా, చింత చిగురు అంటే కందిపప్పు, దీని టేస్ట్ అయితే ఎట్లా ఉంది, ఎంత సూపర్, ఎంత బాగుంది. ఏముంది, మార్కెట్లో అలా మస్తు దొరుకుతుంది. మనం ఈరోజు ఏం చేద్దామంటే కందిపప్పు చింత చిగురు చేద్దాము. ఈ చింత చిగురులో ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. చూసి మంచిగా కట్టె పుల్లలు ఉంటాయి, ఇవన్నీ జర పెద్ద పెద్ద గిసువంటివి ఉంటాయి, తీసుకొని ఇట్లుంటాయి పక్కకు పెట్టుకుని మళ్ళీ ఒకసారి కడగాలి. కడిగామనుకో పప్పు గిట్ట కడిగి కుక్కర్లో వేసుకుందాం. కుక్కర్లో అయితే తొందరగా తొందరగా అవుతుంది. ఊర్లలోనేమో అప్పుడైతే ఊర్లలోనైతే ఆరబెట్టిన అన్నం, కందిపప్పు, చింత చిగురు, ఓయమ్మ ఎంత బాగుండేది. దొడ్డు దొడ్డు ఏమన్నా కట్టెపుల్లలు మంచిగుంది, మంచిగుంది. అంత ముదురు లేకుండా లేత చిగురు చూడురు మీరేను, ఎంత బాగుంది. ఇంకో ఇది లేత కట్టె, ఇంకో గిట్టనంగా నిరుగుతుంది. ఇదొక ఇదొక షటాకు. షటాకు అంటే వంద గ్రాములకు సరి సగం షటాకు, యాభై గ్రాములు ఇది. ఇది యాభై గ్రాములు. ఇంకో కందిపప్పు ఏమో ఈ కప్పు, నాలుగు పచ్చికాయలు, ఒక రెండు టమాటాలు, కందిపప్పు, చింత చిగురు, టమాటా వేద్దాం. ఇప్పుడు పప్పు కడుక్కుందాం ఒకసారి. పప్పు కడిగి ఇంకో ఇట్లా రెండు సార్లు కడగాలి పప్పు. రెండు సార్లు కడిగితే ఇట్లా తెల్లగా అవుతాయి. రెండు సార్లు కడిగినాం అనుకో, ఇప్పుడు కుక్కర్లో వేద్దాం. ఇంకో ఇప్పుడు చింత చింత చిగురు కూడా కడుగుదాం. కడిగితేనే ఏమన్నా ఉంటే పోతుంది. ఒకసారి కడుగుదాం. లేత చిగురు ఏం లేవు చూడు, ఎట్ట పోసిన నీళ్ళు వచ్చినాయి. ఇంకో ఇంట్లోనే పప్పు లేద్దాం. ఈ కుక్కర్ అని వేసి ఒక నాలుగు పచ్చికాయలు, ఒక మీడియం సైజు టమాటా, టమాటాలు రెండు. ఇప్పుడు వాటర్ పోద్దాం చాలు. ఒక కొద్దిగా కొంచెం నూనె వేద్దాం. ఒక చిటికెడంతా పసుపు కూడా వేద్దాం. ఈ పసుపు నూనె వేస్తే తొందరగా ఉడుకుతుంది, తొందరగా మంచిగా ఉగ్గుగ్గు అవుతుంది. ఒక్క ఆరు విజిల్లు అయితే సరిపోతుంది. ఒక్క ఆరు విజిల్లు వచ్చినా మంచిగా ఉడుకుతుంది.
ఇప్పుడు ఇట్లా ఇజ్జులు రావాలి. ఇప్పుడు పప్పు ఉడికిందా చూద్దాం. మంచిగా ఉడికింది. ఇంకో ఆరు ఇజ్జులు వచ్చిందనుకో మనకు పప్పు గుత్తి కూడా అవసరం లేదు. ఇంకో ఎట్లయింది మంచిగా మన పెరుగు పెరుగు మనకు సరిపోను ఎంత కావాలో అంతే తీసుకోవాలి వాటరు. పచ్చికాయలు వేస్తే ఇప్పుడు కొద్దిగానే వేద్దాం కారం, కారం ఉంటుందిగా కొద్దిగానే మనకు చేసుకుని సరిపోయే సాల్ట్ వేసుకుందాము. పొయ్యి మీద పెట్టి ఇప్పుడు మనం మసిలి దాకా పప్పు మసిలినా మంచిగా మంచిగా ఆసన వస్తుంది. అప్పటిదాకా మనము దీని మీద పొయ్యి మీద మసలు పెట్టాలి. మసలు పెట్టామనుకో మంచిగా ఆసన వస్తుంది. మసలితే అప్పుడే ఆసన వస్తూనే ఉంటుంది. అప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలి. ఇక ఇట్లా మసలాలి, మంచిగా మసిలితే అప్పుడే మనకు మంచిగా ఆసన వస్తుంది. అప్పుడు మనం ఇప్పుడు ఎల్లిపాయలు వేద్దాం. ఎల్లిపాయలు వేస్తే ఎల్లిపాయలు వేసినాక ఒక ఐదు నిమిషాలు మసిలినాయి అనుకో పప్పు పని అయిపోతుంది, తీరుతుంది. ఎక్కువ ఏం దంచుకో అవసరమే లేదు. కచ్చపచ్చ దంచి పప్పులు వేసినాం అనుకో మంచిగా మసులుతుంది, ఉడుకుతూనే ఉంటుంది. ఇందులో ఒక ఐదు నిమిషాలు మసిలితే అయిపోద్ది. ఒక ఐదే నిమిషాలు మసిలింది. కొత్తిమీర వేద్దాం. కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేద్దాం. అయ్యింది, మంచిగా మసిలింది. ఇది ఎంతసేపు కాదు, కుక్కర్లో పెడితేనైతే పది నిమిషాలలోనే పప్పు అయిపో పప్పు అవుతుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక రెండు పావుల నూనె పోద్దాం. హాఫ్ చెంచా ఆవాలు, హాఫ్ చెంచానేమో జీలకర్ర. ఒక మిరపకాయలు దుంచకుంటే వేస్తే అట్ట జిల్లుతుంది. మిరపకాయలు దుంచుకొని వేసుకోవాలి పోసుల. హాఫ్ చెంచా పసుపు. ఇప్పుడు కరివేపాకు రెండు రూపాయల కరివేపాకు. ఈ తాలింపు ఈ పప్పులో పోద్దాం. chinthachiguru pappu తయారయ్యింది. చింతచిగురు కందిపప్పు మనం వండుకోవాలనుకుంటే మార్కెట్లలో ఉంది, ఊర్లలో వాళ్ళకేమో ఊర్లలో ఉంటుంది. ఎంత టైం పట్టది, ఒక పది నిమిషాలనే కుక్కర్లో వేసుకుంటే పది నిమిషాలలోనే అవుతుంది. మీరు ఎవరైనా ఇట్లా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది.
ఇంకో ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకా ఆరు ఇజులు కావాలి, మంచిగా అవుతుంది. మీకు మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చేయండి. నేను ఇంకో తోట కూడా పెట్టినా, మా ఇంటి పైన తోట పెట్టినా, మల్లన్న టెర్రస్ గార్డెన్. మీరు కూడా అలాగనే పెట్టుకొని మీరు ఎవరైనా మన ఇల్లే కానీ చేసుకోవచ్చు. మీకు చింత చిగురు సీజనా ఎవరైనా ఈడ మన హైదరాబాద్ దొరుకుతుంది అనుకోకూరు మీరు ఎప్పుడే కానీ, మార్కెట్లలో మస్తు ఉంది. మీరు ఎవరైనా తెచ్చుకొని ఈ చింత చిగురుతోటి ఐదు ఆరు రకాలు చేసుకోవచ్చు. ఎంత బాగుంటుంది ఎండాకాలంలో, ఎండాకాలం పుల్ల పుల్లగా మంచిగా కమ్మగా, నేను ఉడుకుడు కన్నాములు అయితే ఎంత టేస్ట్ ఉంటుంది ఈ చింత చిగురు కందిపప్పు ఎంతో టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మర్చిపోకుండా మీరు ట్రై చేయండి ఒకసారి. బాయ్, ఉంటా.